ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ప్రకటన అయితే విడుదల చేసిందనమాట ప్రభుత్వం. సో ప్రకటన ఏం చెప్తున్నారు ఏంటంటే, దివ్యాంగుల పెన్షన్ అప్పీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీసు అందుకున్నవారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్జీని పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ అయితే జరిపించుతారన్నమాట. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీస్ అయితే జారీ చేయబడుతుంది. ఎక్కడ ఎప్పుడు అనే వివరాలను నోటీస్ ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలకు సమీప గ్రామ వార్డు సచివాలయం అధికారులను అయితే సంప్రదించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఇటీవల సర్వే జరిగింది, వారందరికీ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సర్వే కొంతమంది అయితే వెళ్ళలేదు, వారందరినీ మళ్ళీ సర్వేకి రావాలని చెప్పేసి మళ్ళీ నోటీసులు అయితే పంపిస్తున్నారు. ఇలా సర్వేకి వచ్చిన తర్వాత ఎవరికైతే అర్హత లేదని నోటీసులు పంపించారో వారికి మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. దానికి తగ్గ ప్రూఫ్స్ అయి ఉంటే మళ్ళీ మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే ఎంపీడీఓ ఆఫీస్లోని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లోని అయితే అక్కడ అప్పీల్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. సో ఇది మనకి ntr bharosa పెన్షన్లకు సంబంధించి తాజా తొలగింపులకు సంబంధించి తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.